శ్రీ సరస్వతి శిశు మందిరు ఈ సంవత్సరము అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ ఉంది. దాతల సహకారంతో దాదాపు 18 కంప్యూటర్లతో కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే నర్సరీ క్లాస్ నుంచి మొదలుకొని ఫస్ట్, సెకండ్ క్లాస్ వరకు ప్రతి రూమ్లో మ్యాట్లు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే సీసీ కెమెరాలు అయితేనేమి, ఆటో ఫెసిలిటీస్ అయితేనేమి, మొత్తంగా దాదాపు ఈ సంవత్సరం స్కూల్ చాలా అభివృద్ధి బాటలో జరుగుతూ ఉంది. అదేవిధంగా స్కూల్ యొక్క ప్రాధాన్యత ఏమంటే విలువలతో కూడిన విద్యను అందిస్తున్నాం మేము. ఈ విలువలంటే తల్లిదండ్రులను ప్రతిరోజు నమస్కారం చేసుకొని స్కూల్కి రమ్మని చెప్తున్నాము. అందులో భాగంగా ఏ స్కూల్లో కూడా ఈ విధంగా చెప్పరేమో, మా స్కూల్ మాత్రం తల్లిదండ్రుల యొక్క విలువ, దేశభక్తి విలువ, పెద్దలను ఎలా గౌరవించాలి, ఒక విలువలతో కూడిన విద్యను అందిస్తున్నాం మా శిశు మందిర్ స్కూలు. ఆ విషయం మేము చాలా గర్వపడుతున్నాం. చాలా బీద విద్యార్థులు చదువుతున్నారు, క్రమశిక్షణతో చదువుతున్నారు. కాబట్టి మా స్కూలు చాలా అంచెలంచెలుగా ఈ సంవత్సరం అభివృద్ధి చెందుతూ ఉంది, మున్ముందు కూడా అభివృద్ధి చెందుతుందని యొక్క పోషకుల సహకారంతో, అట్లే టీచర్ల యొక్క కృషితో, కమిటీ వారి సహకారంతో మున్ముందు విపరీతమైన అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాం. అంతేకాకుండా ఈ నెల 5వ తేదీన మన DEO, district education officer గారైనటువంటి జనార్దన్ రెడ్డి గారిచే మా కంప్యూటర్ క్లాస్ శిశు మందిర్లో కంప్యూటర్ క్లాస్ శిశు మందిర్ ఓపెన్ చేయడం జరిగింది, కంప్యూటర్ ల్యాబు. అదేవిధంగా ఎంఈఓ గారు, ఇద్దరు ఎంఈఓ గారు, ఒక డిఈఓ గారు వచ్చి బేతంచెర్ల కంప్యూటర్ మన స్కూల్ నందు కంప్యూటర్ క్లాస్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మ్యాట్లు కూడా అన్ని క్లాసులలో ఇదే విధంగా మేము ఫ్లోర్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా శ్రీ సరస్వతి శిశు మందిరం దాదాపు 2 ఎకరాల ప్రాంగణంలో ఉంది. 24 గదులు, విశాలమైన గదులతో ఏర్పాటు చేయడం జరిగినది. అదేవిధంగా ఈ సంవత్సరము ఒక ఎలక్ట్రికల్ ఆటో అయితేనేమి, ఒక సీసీ కెమెరాలు అయితేనేమి, ఆ రూమ్లో ఫ్లోర్ మ్యాట్ అయితేనేమి, కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేసుకోవడం గణనీయంగా ఈ సంవత్సరం అభివృద్ధి చెందుతూ వెళ్తుంది. మున్ముందు కూడా దాతల సహకారంతో, సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల సహకారంతో, అలాగే మా టీచర్ల యొక్క కృషితో, మా కమిటీ వారి కృషితో ఇంకా మున్ముందు కూడా విపరీతమైన అభివృద్ధి చెందుతామని ఆశిస్తున్నాము. కాబట్టి ఈ ప్రయత్నాన్ని మున్ముందు కొనసాగిస్తాము.
అందరికీ నమస్కారం. ఈ సరస్వతి శిశు మందిర్ పాఠశాల ప్రత్యేకత ఏమంటే, మేము సదాచారం అని చెప్పి అన్ని కరికులంతో పాటు సదాచారం కూడా నేర్పిస్తున్నాం. ఈ సదాచారం సబ్జెక్ట్ ఏముంటుందంటే నైతిక విలువలు నేర్పిస్తుంది. స్టూడెంట్కి విలువలతో పాటిన విద్య అంటే బయట భావి భారత పౌరులుగా ఎదిగినప్పుడు వాళ్ళు మంచి పౌరులుగా, మంచి విలువలతో ఈరోజు సమాజంలో మంచి ఆఫీసర్లుగా, మంచి ఇదిగా తీర్చిదిద్దబడతారని చెప్పేసి మా నమ్మకం. అదే దాన్ని ఆశిస్తే అందరూ శిశు మందిర్ చేరుతున్నారని మా కోరిక.